లలితా న్యూస్ కి స్వాగతం నిజామాబాద్ మున్సిపల్ కార్యాలయంలో బయటపడ్డ అవినీతి తిమింగలం ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయన్న ఆరోపణలపై రెవెన్యూ ఆఫీసర్ నరేందర్ ఇంట్లో ఈ రోజు ఉదయం నుంచి కొనసాగుతున్న ఏసీబీ సోదాలు భారీగా నగదు బంగారు ఆభరణాలు ఆస్తులు స్వాధీనం నరేందర్ ఇంటితో పాటు కార్యాలయం బంధువుల ఇంట్లో కూడా అధికారుల తనిఖీలు ఏసీబీ సోదాల్లో పట్టుబడ్డ రెండు కోట్ల తొంభై మూడు లక్షల ఎనభై ఒక్క వేల నగదు నరేందర్ బ్యాంకు ఖాతాల్లో ఒక కోటి పది లక్షలు గుర్తింపు ఆరు కేజీల బంగారు ఆభరణాలు పదిహేడు స్థిరాస్తులు గుర్తింపు మొత్తం ఆరు కోట్ల ఏడు లక్షల విలువగల ఆస్తులను గుర్తించిన ఏసీబీ